అరే ఉప్పి, అరే మీకు ప్లేట్లు ఎవరు ఇస్తున్నారు ఇంకా? అన్న వెనక పెట్టుడు పెట్టకన్నా బొంతపల్లి నారాయణ, వెనక పెట్టుడు పెట్టకండి మీరు, దయచేసి చెప్తున్నా.
దయచేసి నిదానంగా పోవాలి, కొంచెం ముందు నిలబడాలి, దగ్గర నిలబడద్దు.
అన్న ఒక్కరు పెడితే మీతో వాళ్ళు అందరూ అడుగుతారు. ముందే చెప్తున్నా, ప్లేట్లు వచ్చినాయి, మీరు లైన్ కట్టు, క్యూ అయిపోయి, లైన్ కట్టు.
లైన్లో ప్రసాదాలు స్వీకరించే వాళ్ళు తీసుకొని దూరం పోవాలి. కొంచెం ఓపెన్ ప్లేస్ చాలా ఉంది.
బొంతపల్లి నాగరాజు గారు,
తిన్న తర్వాత ప్లేట్లు కానీ వాటర్ గ్లాసు కానీ మున్సిపల్ బండి వేయాలి. దయచేసి కానీ ముందు నుంచి రావాలి, బ్యాక్ సైడ్ నిలబడద్దు.
బొంతపల్లి నాగరాజు గారు, మీ దగ్గర మంది జమ అవుతున్నారు. అన్నదాన కార్యక్రమం మొదలైంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దయచేసి వెనకెవరు ఉండొద్దు.
అటు పోరి, బడికి అటు పోరి, తినండి, అటు పోరి. అటు రోడ్డు వైపు పోవచ్చు, ఇటు పోవచ్చు, మస్తు విశాలమైన జాగా.
దయచేసి వడ్డించే వారు కూడా వెనకకి.
రెండులా లైన్ కట్టి జెంట్స్ లైన్ లేడీస్ కూర్చొని ఏది మనం పెద్ద మనుషులు ఒక లైన్ కట్టి విశాలమైన జాగా. అటు పోయి తినండి, ఓపెన్ ప్లేస్ రా. ఇటు బడికే పోరి, బడి దిక్కు సైడ్ ఉన్నది. చిన్న అక్కడ బండి ఉన్నది, మున్సిపల్ బండి. ఆ దగ్గర నిలబడితే దగ్గర ఉండి అక్కడే వేయచ్చు. కొంచెం జరిగి తినాలి తినటోళ్ళు. మైక్లో మరీ మరీ చెప్తున్నా అనుకోవద్దు, ఎందుకంటే గమనించాలి మన పరిస్థితి ఏంటనేది గమనించాలి. మన ద్వారా ఇంకోళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలి. మహా అన్నదాన ప్రసాదం.
రెండు ప్లేట్లు ఇవ్వకుండా అట్లా, ఎందుకంటే వాళ్ళకు కూడా పట్టుకోవడానికి ఇబ్బంది. దయచేసి ప్లేట్ ఇచ్చేవారు ఒక్కొక్కరికి ఒక్క ప్లేట్ మాత్రమే ఇవ్వాల్సిందిగా మనవి.
ప్లేట్లను నిదానంగా ఇవ్వాలి, చూసుకుంటే కానీ డబల్ వస్తున్నాయి ప్లేట్లు.
రెండు రెండు ప్లేట్లు ఇవ్వకండి.
మన గుడి ఆలయ కమిటీ సభ్యులకు మా యొక్క మనవి. అలా బాబు చిన్న మహాఅన్నదాన కార్యక్రమానికి సమర్పించినారు. గుళ్ళు అరవింద్ గారు ఇప్పుడే 101 రూపాయలు సమర్పించినారు. ఇంకా దయచేసి ఎవరైనా ఉందారము నరేందర్ గారు ఇంకా 1 రూపాయలు ఇక్కడే కలుపుకొని ఉండాలి. మీకు పక్కన అక్కడే ఉన్నది. స్వామివారి మహారాజు కాకుండా లక్కీ డ్రాలో 20 రూపాయలు మీరు పోసుకోవాలను కమిటీ సభ్యులు ఉన్నారు. ఆసక్తి ఎవరైనా భక్తులు ఎవరైనా ఉంటే ఆ లక్కీ డ్రాలో పాల్గొనే వాళ్ళు 20 రూపాయలకి లక్కీ డ్రాలో పాల్గొనాలని మా యొక్క మనవి
మూసం స్వామి గారు 210 రూపాయలు అన్న సమర్పణానికి సమర్పించుకున్నారు.
సమర్పించినారు. ఇంకెవరైనా భక్తులు ఉంటే లైన్లో ఉన్న వాళ్ళు నెట్టేయకుండా ఉండాలమ్మా. నిదానంగా భోజనం చేసిన తర్వాత మున్సిపల్ బండ్లు వేయాలి, గ్లాసులు కానీ ప్లేట్లు కానీ. ఇక్కడ వడ్డించే వాళ్ళకి ఇబ్బంది అవుతున్నట్టు అనిపిస్తుంది. కొంచెం వెనక తినాలి, వెనక తినేటోళ్ళు సాధారణ వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఒక లైన్ సపరేట్ కేటాయించిన.
హలో, ఏ ముసలి ముసలి లైన్ సపరేట్ ఉందమ్మా.
భక్తుల మహాశయులకు మా యొక్క మనవి, మహా అన్నదాన కార్యక్రమం నిదానంగా చేయండి.
చిన్నారా అరే మీరు ఎవరు ఉండదండి.
భోజనం చేసిన తర్వాత ప్లేట్లు గ్లాసులు మున్సిపల్ బండి వేయాలి. ఇంకా ఎవరు కూర్చోదట, అటు ఓరి బండికే ఓరి అందరూ అటు వెళ్ళాలి.
హరి అందరి పేరు చెప్తాను, దయచేసి మీరు అటు మళ్ళీ మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు వస్తారు.
మైక్రో చెప్తున్నా సుధా మీరు అలాంటి అట్లే వస్తున్నారు. దగ్గరకు వచ్చి మీ శివరాన్ని చెప్పాలా? మైక్రో మొత్తుకున్నా సుధా మీరు అలాంటి అట్లా చేస్తున్నారు. కొంచెం స్టెప్ బ్యాక్ ఎత్తిలేని
హలో హలో అమ్మా దయచేసి
వచ్చే భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాలు స్వీకరించగలరు.
అమ్మా ముసలి వాళ్ళకు జర కొద్దిగా శాతనైతే వాళ్ళకు మాత్రమే కేవలం ఒక లైన్ ఏర్పాటు చేశారు. మిగతా వాళ్ళు ఆడకుండా మీకు కూడా వస్తాయి, ప్లేట్లు వస్తాయి, ఆగండి అమ్మా, ఇస్తారు. వీడి దగ్గర వచ్చినాక ఇస్తాడు. తక్కువ దగ్గరకు వచ్చినాక తీసుకోండి, దగ్గరికి వచ్చినాక తీసుకోండి, దగ్గరికి వచ్చినాక తీసుకోండి.
లైన్ ఉండాలి, బండికే పోవాలి, బండికే అటు బండికే ఓపెన్ ప్లేస్ మస్తున్నాయి.
అర్దాస్ గారు అక్కడ ఉండొద్దని పక్కన జరగాలి. అర్దాస్ గారు, మాచర్ల శ్రీనివాస్ గారు, ఎంవీఆర్ పక్కన రండి.
దయచేసి అందరూ
అక్కడ ఎవరు ఉండొద్దు.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. బై మిస్టేక్ లో చేయకుండా నిదానంగా రండి. లడ్డు పోగలరు. ఓకేనా? దూరం పోవాలి.
వాళ్ళే తీసుకురావాలి.
ఈ వడ్డించే వాళ్ళ మీద పడ్డాడు కనబడుతుంది.
అక్కడ వేయండి, అందరూ ఒకరు వేయండి.
తినేటోళ్ళు దూరం పోవాలమ్మా. ఎందుకు చెప్తున్నారు కూడా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.